Narasaraopet నుంచి 12 కిలోమీటర్ల దూరంలో, chennai నుంచి hyderabad వెళ్ళే హైవేకి దగ్గరలో, హైవే ఫేసింగ్లోనే ఇదిగోండి, హైవేకి దగ్గరగా ఈ ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. సెంటు వచ్చేటప్పటికి 2.5 లక్షలు, అంటే గజం 5,000 రూపాయల చొప్పున అమ్ముతున్నాము. ఇందులో కరెంటు కూడా ప్రొవైడ్ చేస్తాము. ఆల్రెడీ కమర్షియల్ plots వేరే వాళ్ళు డాబా హోటల్స్ కట్టుకోవడానికి, అలాగే షాపులు కట్టుకోవడానికి కొనుక్కున్నారు. ఇంకా కొన్ని plots మిగిలి ఉన్నాయి. సెంటు 2.5 లక్షల లెక్కన అమ్ముతున్నాము. ఇందులో plots కొనాలనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, 9966184664. ఇది chennai నుంచి hyderabad వెళ్ళే హైవే. అది rompicherla దగ్గర ఉన్నాయి ఈ plots. ఇక్కడ నుంచి narasaraopet కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైవేకి కనెక్టివిటీ ఉంది కాబట్టి ఫ్యూచర్లో కంపల్సరీగా మంచి రేట్లు వస్తాయి. ఇప్పుడు తీసుకొని ఉంచుకుంటే మంచి రేట్లు కంపల్సరీగా ఉపయోగపడతాయి, వస్తాయి కూడా, పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడతాయి. ఈ plots కొనాలనుకున్న వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, 9966184664.